Tollywood star hero Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాగా ప్రజలు మెరుగైన సేవలందిస్తున్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏడాది కాలం పూర్తి చేసుకున్నారు pawan kalyan గారు. ఏడాది కాలంలో pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి ప్రజలు బాగా చర్చించుకుంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉన్నారు. తాజాగా pawan kalyan గారు ఏడాది కాలం పూర్తి చేసుకున్న ఆయన పరిపాలన గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా నడుస్తూ ఉన్నారు. నిజంగా ఏడాది కాలంలో pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్కి బాగా అభివృద్ధి చేశారు. డిప్యూటీ సీఎంగా ఆయన బాగా రాణిస్తూ ఉన్నారు. pawan kalyan గారికి దేశంలోనే ఎదురు లేదు. ఇలాంటి నాయకులు చాలా అరుదు. రాబోయే రోజుల్లో pawan kalyan గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సీఎం అవుతారు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట కేసీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాని షూటింగ్ని కంప్లీట్ చేసిన ఆయన త్వరలోనే ఓజీ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.